వీడియో రెడీయా? రెడీయా? ఓం క్షరౌం లక్ష్మీనారసింహాయ నమః. సత్యజ్ఞాన సుఖస్వరూపమబలం క్షీరాబ్ది మధ్యస్థం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం త్రయక్షం చక్రపినాకసాభయవరాన్ బిభ్రాణమర్కచ్చవిం ఛత్రీభూతఫణేంద్రమిందుధవళం లక్ష్మీ నృసింహం భజే. ప్రహ్లాదవరదం విష్ణుం నృసింహమపరాజితం శరణ్యం సర్వలోకానాం ఆపన్నార్తి నివారణం. ఓం క్షౌం లక్ష్మీనారసింహాయ నమః. నవనారసింహ క్షేత్రాలలో ఒకటైనటువంటి మాల్యాద్రి మాలకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఉన్నాము. ఇదిగో చుట్టూ కూడా విశేషమైనటువంటి అరణ్యము. ఆ అరణ్యాల మధ్యలో హిరణ్యకశిపుడు అనేటువంటి రాక్షస సంహారం జరిగిన తర్వాత స్వామి అహోబిలం నుంచి వస్తూ వస్తూ నవనారసింహ క్షేత్రాలలో ఈ క్షేత్రానికి వచ్చి మాలగా ఉన్నటువంటి ఈ మాల్యాద్రి కొండ మీద వేంచేసి ఆ ఉగ్ర రూపాన్ని ఇక్కడ దర్శింపచేస్తూ ఉన్నాడు. చక్కగా అందరూ కూడా వీక్షించండి. ఇది మాలకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. ఆ పైన అమ్మవారు సాక్షాత్తు రాజలక్ష్మి అమ్మవారి దేవస్థానం. చక్కగా విశేషమైనటువంటి ఈ క్షేత్రాన్ని దర్శించి మనందరం కూడా తరిద్దాం. జై లక్ష్మీ నారసింహ.